నెరవేరుస్తున్నామని మంత్రి కొండా సురేఖ తెలిపారు. మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా సిద్దిపేట మండలం ఎన్షాన్పల్లిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అవినీతికి పాల్పడినందువల్లే అరెస్ట్ అయిందన్నారు. నిరుద్యోగులకు పదేళ్ల పాటు నిరుద్యోగ భృతి ఇవ్వని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు తమ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని అన్నారు.
గ్రా వార్డు మెంబర్ నుంచి ఈరోజు ఎంపీగా నిలబడే స్థాయికి ఆయన ఎదిగిండు. మన రాజకీయ నాయకులను ఎంచుకునేటప్పుడు కూడా ఐదు సంవత్సరాలు వాళ్ళు మనకు సేవ చేయాలంటే వాళ్ళ వ్యక్తిత్వం ఎట్లాంటిది, వాళ్ళ మనిషి ఎట్లాంటోడు మరి చూడంగానే మనం చెప్పొచ్చు. మీరు బీజేపీ ప్రభుత్వం అంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే, ఈరోజు కవిత పోయి జైల్లో కూర్చున్నది. జైల్లో కూర్చుంటే ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఎవరన్నా పాపం అన్నారా? ఎందుకు అనలేదు? మీ జీవితాలతోటి మీ భర్తలు తాగుబోతులయ్యి ఎంతమంది ప్రాణాలు వదిలిపెట్టినరో ఆమె చేసిన లిక్కర్ స్కామ్కి. ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. ఈరోజు కేసీఆర్ గద్దె దిగిపోయిండు. అన్ని వచ్చినా నీ బూతులు తిట్టి మళ్ళా కావాలని కాంగ్రెస్ పార్టీని రెచ్చగొడతా ఉన్నాడు, రేవంత్ రెడ్డిని తిడతా ఉన్నాడు. తొమ్మిదిన్నర ఏండ్లు వాళ్ళు దోసుకొని తిన్నది చాలక ఐదు నెలలు కూడా మేము వచ్చిన సందర్భం కాలేదు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అది చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఇది చేయలేదు అని చెప్పి మొదలు పెడతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఐదు చేసింది ఇప్పటికీ మీకు తెలుసు. మరి ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారో అర్హతను బట్టి అవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాను. అయితే ఇప్పుడే అడుగుతాడు హరీష్ రావు, రెండు వేల ఐదు వందలు ఎందుకు ఇయ్యలేదు, మిమ్మల్ని ఎవరు అడిగినరు ఇయ్యమని? మరి మీ పిల్లలకు మూడు వేలు ఉద్యోగ భృతి ఇస్తారన్నారు కదా పోయినప్పుడు వాళ్ళు, మరి ఇచ్చిండ్రా? మరి మరి ఐదేండ్ల నుంచి పదేండ్ల నుంచి ఇయ్యని వాళ్ళు ఐదు నెలలు కాకముందే కాంగ్రెస్ పార్టీని అడిగే అధికారం వాళ్ళకు ఉన్నదా?